ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. న తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః. ప్రకృతి నుండి పుట్టిన ఈ మూడు గుణాలతో ఉన్న వస్తువు ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ దేవతల వద్ద కానీ ఎక్కడా లేదు. బ్రాహ్మణ క్షత్రియ విసాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. శత్రువులను తప్పింపచేయు ఓ అర్జున, బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు, నాలుగో వర్గం వారికి వారి వారి జన్మాంతర సంస్కారాన్ని అనుసరించి స్వభావం వల్ల పుట్టిన గుణాలను బట్టి కర్మలు వేరువేరుగా విభజించబడ్డాయి. శమోదమస్తపః శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. అంతర ఇంద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహము, తపస్సు, శుచిత్వం, రుజుమార్గ ప్రవర్తన, శాస్త్రజ్ఞానం, అనుభవ జ్ఞానం, దైవం నందు, గురువునందు, శాస్త్రం నందు నమ్మకం కలిగి ఉండుట మొదలైన స్వభావాల వల్ల పుట్టినది బ్రాహ్మణ కర్మ అని చెప్పబడుతోంది. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం. శూరత్వం, తేజస్సు, కీర్తి, ప్రతాపం, ధైర్యం, సామర్థ్యం, యుద్ధంలో పారిపోకుండా ఉండడం, దానం, ప్రజా పరిపాలనా శక్తి మొదలైన స్వభావాల వల్ల పుట్టిన కర్మను క్షత్రియ కర్మ అని అంటారు. కృషి గౌరక్ష్య వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. వ్యవసాయం, గో సంరక్షణ, వర్తకం వైశ్యునికి స్వభావజనితములైన కర్మలై ఉన్నాయి. ఆ విధంగానే సేవారూపమైన కర్మలు నాలుగవ వర్ణం వారి స్వభావ సిద్ధమై ఉన్నాయి. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మనిరతః సిద్ధిం యథా విందంతి తచ్ఛృణు.
తమ తమ స్వాభావిక కర్మల పట్ల ఆసక్తి గల మానవుడు జ్ఞానయోగ్యతారూప సిద్ధిని పొందుతున్నాడు. స్వకీయ కర్మనందు ఆసక్తి కలవాడు జ్ఞానయోగ్యతారూప సిద్ధిని ఎట్లు పొందుతున్నాడో దానిని చెబుతాను విను. యతః ప్రవృత్తి భూతానాం येన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఎవరి వల్ల ప్రాణులకు ఉత్పత్తి మొదలైన ప్రవర్తన కలుగుతుందో, ఎవరి చేత ఈ సమస్త ప్రపంచం వ్యాపించబడి ఉందో అట్టి పరమాత్మను మానవుడు స్వకీయ కర్మతో ఆరాధించి జ్ఞానయోగ్యతారూప సిద్ధిని పొందుతున్నాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. తన ధర్మం గుణము లేనిదిగా కనపడినా చక్కగా అనుష్ఠించబడిన ఇతరుల ధర్మం కంటే శ్రేష్టమైనదే అవుతుంది. తమ స్వభావంతో ఏర్పడిన కర్మలు చేస్తున్న మానవుడు పాపాన్ని పొందడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి న త్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. ఓ అర్జున, స్వభావసిద్ధమైన కర్మము దోషయుక్తమైనను దానిని విడవకూడదు. పొగచేత అగ్ని కప్పబడినట్లు సమస్త కర్మలు దోషము చేత కప్పబడి ఉన్నవి కదా. అసక్త బుద్ధి సర్వత్రా జితాత్మా విగత స్పృహః నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. సమస్త విషయాలయందు ఆసక్తి లేనివాడు, మనసును జయించినవాడు, కోరికలు లేనివాడు అయిన మానవుడు జ్ఞాన మార్గంతో సర్వోత్కృష్టమైన నిష్క్రియాస్థితిని పొందుతున్నాడు. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. ఓ అర్జున, కర్మసిద్ధిని పొందినవాడు పరమాత్మను ఏ విధంగా పొందగలడో ఆ విధాన్ని, జ్ఞానము యొక్క శ్రేష్టమైన నిష్ఠ ఏది ఉందో దానిని సవిస్తరంగా చెబుతాను విను. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ వివిక్తసేవీ లఘ్వాసీ యతవాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. అతి నిర్మలమైన బుద్ధి కలవాడు, ధైర్యంతో మనసును నిగ్రహించేవాడు, శబ్ద స్పర్శాది విషయాలను విడిచిపెట్టినవాడు, రాగద్వేషాలను పరిత్యజించినవాడు, ఏకాంత స్థలంలో నివసించేవాడు, మితాహారాన్ని సేవించేవాడు, వాక్కును మనసును శరీరాన్ని స్వాధీనం చేసుకున్నవాడు, ఎల్లప్పుడూ ధ్యానయోగ తత్పరుడై ఉండేవాడు, వైరాగ్యంతో ఉండేవాడు, అహంకారాన్ని, బలాన్ని, డంబాన్ని, కామాన్ని, క్రోధాన్ని, వస్తు సంగ్రహణాన్ని వదిలేసినవాడు, మమకారం లేనివాడు, శాంత స్వభావం కలవాడు, బ్రహ్మస్వరూపాన్ని పొందుటకు సమర్థుడగుతున్నాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి, భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.